ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వైదేహి పంచమి పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళేమో సరిగా తినకుండా అటు ఇటు తిప్పుతూ తిరుగుతూ తింటా ఉంటారు. ఒక పక్క జ్వాలేమో తన కొడుక్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఆడతా పాడతా అన్నం తింటా ఉంటే జ్వాలకి చిత్రకి కడుపు మండిపోతా ఉంటుంది. జ్వాల తన కొడుక్కి అన్నం తినిపిస్తుంది అన్న మాటే కానీ తన చూపంతా వైదేహి మీద పిల్లల మీదే ఉంటుంది. అప్పుడే మోక్ష పంచమిలు అక్కడికి వస్తారు. మోక్ష అక్కడ జరిగే దృశ్యాన్ని చూసి పిల్లలతో ఇలా అంటూ ఉంటాడు, నానమ్మని ఎందుకు అలా తిప్పిస్తున్నారు, గమ్ముగా ఒక చోట కూర్చొని తినండమ్మా అని చెప్పడంతో వైదేహి అయితే పర్వాలేదులే మోక్ష, పిల్లలు అలా ఆడుతూ పాడుతూ తింటేనే చాలా ఎక్కువ తింటారు, బాగా అరిగిన కూడా అరిగిపోతుంది అని చెప్తుంది. ఇదంతా చూస్తున్న జ్వాల కోపంతో వైదేహిని అడగనే అడిగేస్తుంది. అత్తయ్య, మీకు పంచమి పిల్లలు మాత్రమే పిల్లలుగా కనిపిస్తున్నారా? నా కొడుకు నీకు పిల్లవాడిలా కనిపించడం లేదా? ఏ రోజైనా వాడికి అన్నం తినిపించారా మీరు? ఎప్పుడు ఆ పిల్లలతోనే ఆడుకుంటారు, ఆ పిల్లల వెనకే తిరుగుతూ ఆ పిల్లలకే తినిపిస్తూ ఉంటారు. అసలు మీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావడం లేదు అని అడుగుతుంది. అసలు ఏనాడైనా నీ కొడుకుని మాతో కలవనిచ్చావా? పిల్లలతో ఆడుకొనిచ్చావా? ఎప్పుడు చూడు నీ వెంటే తిప్పుకుంటూ ఎవ్వరితో కలవనీయకుండా చేస్తున్నావు. మరి అలాంటప్పుడు నేను ఎలా తినిపించగలను, ఎలా ముద్దు చేయగలను, ఎలా కబుర్లు చెప్పగలను అని వైదేహి అడుగుతూ ఉంటుంది. ఈ లోకంలో ఎవ్వరికీ కొడుకు లేనట్టు నీకొక్కదానికే కొడుకున్నట్టు ప్రవర్తిస్తున్నావక్క, మరి అంత ముద్దు చేయడం కూడా మంచిది కాదు. ఎవ్వరితోనూ కలవనివ్వవు, పిల్లలతో ఆడుకోనివ్వవు, ఎవరి దగ్గరికి రానియవు. అలాంటప్పుడు ఆ పిల్లవాడు అందరితో ఎలా కలిసిపోతాడు అని చిత్ర కూడా జ్వాలను అడుగుతూ ఉంటుంది. పంచమి వచ్చి గణాకి నేను అన్నం తినిపిస్తాను, ప్లేట్ ఇవ్వక కానీ ప్లేటు తీసుకోబోబోతూ ఉంటుంది. జ్వాల కోపంతో పంచమి చేయిని నెట్టేసి, నీ దగ్గర అస్సలు పెట్టనివ్వను, నువ్వు నా కొడుకుని ముట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి జ్వాల అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ, నా కొడుకుని ఎలా పెంచాలో నాకు తెలుసు, నాకు ఎవ్వరి సలహాలు ఎవ్వరి సహాయాలు అవసరం లేదు అని చెప్పి తన కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. కరాళి గణా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను అమ్మవారి ఉపాసకురాలిలాగా వేషం మార్చుకుని వెళ్ళి గణాకి తన శక్తుల్ని దారపోసి పాము లక్షణాలు ఉన్న పాపని కనుక్కోమని చెప్తుంది. ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడో ఏమో వెళ్ళి చూడాలి అనుకుని కరాళి అంజనంలో చూసేటప్పటికీ మోక్ష పంచమీలు తమ పిల్లలతో దాగుడు మూతల ఆటలు ఆడుకోవడం కనపడుతుంది. ఇక తన అన్న నంబూద్రి ఇచ్చినటువంటి సంజీవిని వేరు గుర్తుకు వస్తుంది. ఆ వేరుతో నువ్వు అనుకున్నది సాధించు కరాళి అని వాళ్ళన్న చెప్తాడు. ఇక లాభం లేదు, తనే రంగంలోకి దిగాలి అనుకుని ఆ వేరుని తీసుకుని మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మోక్ష పంచమిలు తమ పిల్లలతో దాగుడు మూతల ఆటలు ఆడుకోవడం కనపడుతుంది. పిల్లలు ఆడుకునే దగ్గర కరాళి సంజీవిని వేరుని మరొకసారి మంత్రించి అక్కడ విసిరేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎవరైతే నాగలక్షణాలు కలిగి ఉన్నారో ఆ పాప ఈ వేరు చేత ఆకర్షింపబడి నేరుగా నా దగ్గరికి రావాలి అని అనుకుంటూ ఉంటుంది. వైశాలి చేతికి ఉన్న రుద్రాక్షలు కూడా ఊడి కింద పడిపోవడంతో ఆ వేరు అక్కడ వేయగానే ఆ వేరు చేత ఆకర్షింపబడి నేరుగా వైశాలి ఆ వేరు దగ్గరికి వెళ్లి నిలబడుతుంది. ఉలుకు పలుకు లేకుండా ఆ వేరు సాయే చూస్తూ అలాగే నిలబడిపోయి ఉంటుంది. దూరం నుంచి మోక్ష గమనించి ఎందుకు అలా తను ఒంటరిగా అలా నిలబడి ఉందనేసి నేరుగా వైశాలి దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. అలా వచ్చినప్పుడు సంజీవిని వేరు మీద మోక్ష కాలు పెట్టి నిలబడుకొని ఉండడం గమనిస్తుంది కరాళి. పంచమి కూడా వైశాలి దగ్గరకు వచ్చి తన చేతికి ఉన్న రుద్రాక్షలు లేకపోవడం గమనించి కింద పడిపోయి ఉన్న రుద్రాక్షలను తీసి తన చేతికి కట్టేస్తుంది. రుద్రాక్షలు చేతికి కట్టగానే వైశాలి మామూలు స్థితికి వచ్చేస్తుంది. తర్వాత పంచమి అయితే ఈ రుద్రాక్షలు కింద పడిపోకుండా చూసుకోమని జాగ్రత్తలు చెప్తుంది. తర్వాత ఆ వేరైతే పని చెయ్యదు. తర్వాత అందరూ లోపలికి వెళ్ళిపోతారు. కరాళి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ సంజీవిని పని చేయకపోవడానికి కారణం ఏమిటి అని ఆలోచించి మోక్ష తొక్కడం వల్ల ఇది పని చేయడం లేదు అని అనుకుని ఆ వేరుని తీసుకుని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. తర్వాత తన అన్నను ప్రసన్నం చేసుకుని వాళ్ళ అన్నతో చెప్తూ ఉంటుంది, ఈ సంజీవిని వేరు ప్రయోగించిన వాళ్ళు కాక వేరొకరు తొక్కడం వల్ల ఇది పని చేయనీయకుండా పోయిందన్నయ్య, ఇప్పుడు ఏంటి మార్గం, ఇప్పుడు నేనేం చెయ్యాలని వాళ్ళ అన్నను అడుగుతుంది. భయపడకు చెల్లెమ్మ, నేను ఆ సంజీవిని వేరుకి మళ్లీ శక్తిని ప్రసాదిస్తాను, కానీ ఒక్క షరతు, ఆ సంజీవిని వేరుకి మళ్లీ శక్తిని ప్రసాదించాలి అంటే ఆ వేరుతో నువ్వు ఒక మంచి పని చెయ్యాలి. అలా చేసినప్పుడే ఆ సంజీవిని వేరు రెండవసారి శక్తిని గ్రహించగలుగుతుందని చెప్తాడు. పంచమి అయితే తన పిల్లల గురించి ఆలోచిస్తూ నాగేశ్వరి చెప్పిన మాటలను, కరాళి తనతో చేసిన శబ్దాలను, తర్వాత పిల్లలకి కరాళి ద్వారా కలిగినటువంటి ఆపదలను గుర్తు చేసుకుని భయపడుతూ ఉంటుంది. ఎలా తన పిల్లల్ని కాపాడుకోవాలో అర్థం కాక తను ఆలోచిస్తూ ఉంటుంది. జరగబోయే ఎపిసోడ్లో వైశాలి ఫల్గుని ఆడుకుంటూ ఉంటారు. గణ అయితే కరాళి పంపించిన శక్తి వల్ల గణాకి వైశాలిలో పాము కనబడుతూ ఉంటుంది. ఇక కోపంతో రగిలిపోతూ గణ నేరుగా వచ్చి వైశాలిని పట్టుకుని కొరకబోతూ ఉంటాడు. అంతలో పక్కనే ఉన్న పాల్గుని గణాన్ని పక్కకు తోసేసి గణాన్ని పట్టుకుని కొట్టేస్తూ ఉంటుంది. మా వైశాలిని కొడతావా నువ్వు అని కొడుతూ ఉంటుంది. అంతలో పంచమి మోక్షాలతో పాటు జ్వాల ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. జ్వాల అయితే ఏయ్ ఫల్గుని, ఎందుకు గణాన్ని కొడుతున్నావు అని అరుస్తూ ఉంటుంది. వైశాలి మాత్రం పంచమితో చెప్తూ ఉంటుంది, మేము ఆడుకుంటూ ఉంటే గణ వచ్చి మమ్మల్ని కొట్టాడమ్మా అని చెప్తూ ఉంటుంది.